మనం ప్రస్తుతం చూసుకుంటున్నాం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి బీఆర్ఎస్ వాళ్ళు ఒకరి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలప్పటి నుంచి ఒకరిపై ఒకరు దుమ్ము వేసుకున్న పరిస్థితి. ఈ మేము ఇచ్చిన రైతు బంధునే మీరు తీసి రుణమాఫీగా మార్చిస్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి పర్యటనలో వాళ్ళ బ్రదర్స్కే షేర్స్ ఇవ్వడానికి కోసమై ప్రయత్నాలు జరుగుతున్నాయని ఒకరిపై ఒకరు వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. మనతో ప్రస్తుతం సీనియర్ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు changani dayakar గారు మాట్లాడుతున్నారు. అసలు అన్నతో ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో. అన్న చెప్పండి, రేవంత్ రెడ్డి గారు పోయింది వాళ్ళ బ్రదర్స్ కోసమే, వాళ్ళ కంపెనీలు పెట్టుబడుల కోసమే అని అంటున్నారు.
ఇప్పుడు
దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అసలు?
తెలంగాణ డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి గారితో పాటు ఒక మంత్రి గారు, తెలంగాణ సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కలిసి అధికారికంగా పోయినటువంటి తెలంగాణకు పెట్టుబడులు తేవాలి, అభివృద్ధి చేయాలి, ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు పెంచాలనే ఆలోచనతోని ప్రభుత్వం ఆలోచన చేస్తాం. దీన్ని ఒక రాజకీయంగా వీళ్ళు విమర్శించే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు, ktr అండ్ బ్యాచ్. నేను అంటా ఉన్నాను, 10 ఏళ్ల కాలంలో నువ్వు చేసిన పర్యటనలు, నువ్వు చేసిన అభివృద్ధి, నువ్వు చేసిన ఉద్యోగాలు ఎన్ని తెచ్చినా, నువ్వు చేసిన నిధులేని తీసుకొచ్చి చెప్పగలుగుతావు ktr అంటా ఉన్నాను. నీ ఆయంలో నువ్వు తెచ్చుకొచ్చినటువంటి అభివృద్ధి పనుల్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినా చెప్పగలవా? ఉత్త drama rao డ్రామా మాటలు చెప్పుకొని తెలంగాణని మోసగించి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే ఇవాళ విమర్శించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా సిగ్గుపడాలంటా ఉన్నాం నేను అంటా.
ఓకే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చాలాసార్లు విదేశీ పర్యటన చేశారు, పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పారు.
అందుకనే నేను అంటా ఉన్నా, ktr అనేటోడు ఉత్త డెవలప్మెంట్కి పోయి అన్నో లాడ్జీలలో హోటళ్ళల్లో బండి వచ్చినోడు తప్ప తెలంగాణకు పెద్ద నిధులు తీసుకొచ్చినోడు కాదు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు ఇచ్చినోడు కాదు.
ఇది ఎలా తీసుకోవచ్చు?
ఆ తెలంగాణలో నిరుద్యోగులకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడో ఎవరికి తెలియదు. ఇచ్చినోడు ఎవరు లేడు, తీసుకున్నోడు ఎవరు లేడు.
ఓకే
ఉత్త మాటలే తప్ప 42 ఉద్యోగాలు, 50,000 ఉద్యోగాలు ఏది అన్ని డ్రామా మాటలు, drama rao, డ్రామా పొలిటిక్స్ చేసి వాడు తెలంగాణని మోసగించాడు కాబట్టి తెలంగాణ ప్రజలు బండకేసి కొట్టారు కేటీ రామారావు.
ఓకే
వాళ్ళ ముఖ్యమంత్రి గారి తమ్ముళ్ళు వాళ్ళు వ్యాపారాలు చేసుకోవద్దా, కంపెనీలు ఉండవా, బోగస్ అని నువ్వు నిర్ధారించినవా? నాకు అర్థం కాక. ఏదైనా అన్నదమ్ములు ఉంటే మాత్రం పెట్టుబడులు పెట్టొద్దా? వాళ్ళు అమెరికాలో సెట్ అయ్యారు, తెలంగాణలో వ్యాపారం చేసుకోవడం తప్ప. కాబట్టి ఇవన్నీ చిల్లర మాటలు. ఇవాళ
ఓకే, అలాగే హరీష్ రావు గారు ఈ రైతు బీమా విషయంలో ఈ రైతు బంధు మేము పెట్టిన స్కీమ్లో రైతు బంధును ఆపి అవే పైసలు మీరు రుణమాఫీగా ఇస్తున్నారని మన అసెంబ్లీలో చెప్తున్నారు. దానిపైన మీరు ఏం మాట్లాడతారు?
పదేళ్ల కాలంలో తెలంగాణ రైతాంగం ఆవేదనతోని, ఆందోళనతోని, ఆత్మహత్యలతోని కాలం వెళ్ళ తీసుకొని 10 ఏళ్ల నిరీక్షణ ఫలితం తర్వాత తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ రైతు రుణమాఫీ చేయడం తప్ప వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపి ఇవాళ 2 లక్షల రుణమాఫీతోని అనేక మంది ఉన్నటువంటి లక్షలాది మంది, దాదాపు 18 లక్షల మందికి ఇవాళ రైతు రుణమాఫీ జరిగింది. వాళ్ళందరి జీవితాలు వెలుగులు నింపాలి. మళ్ళీ రుణమాఫీతో పాటు వాళ్ళకు కూడా మనం తిరిగి బ్యాంకులు, సహకార బ్యాంకులు తిరిగి రుణాలు ఇవ్వాలని కూడా చెప్పింది. అంటే రైతులకు మనకు చిత్తశుద్ధి ఉందా కాంగ్రెస్ ప్రభుత్వానికి, వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా?
10 ఏళ్ల కాలంలో 10 ఏళ్ళు పట్టింది నువ్వు 1,00,000 రుణమాఫీ చేయడానికి. 4 విడతలు ఇచ్చేవారికి ఆడు ఇచ్చినటువంటి పైసలు వడ్డీకే సరిపోయింది. కాబట్టి మనం ఇవాళ అసలు వడ్డీని మాఫీ చేసినాం. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల పట్ల, నిరుద్యోగుల పట్ల, రైతుల పట్ల ఒక చిత్తశుద్ధి కనపడతా ఉంది. 7 నెలల్లోనే మనం 90 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఇచ్చినాం. ktr అనేటువంటి ఉత్త ప్రకటన చేస్తే మనం భర్తీ చేసి ఆర్డర్ కాపీ ఇచ్చి నిలబెట్టినాం.
అవును.
ఇవాళ 2010 ఏళ్ల కాలంలో 2017లో డిఎస్సి ఒకటేస్తే ఇవాళ మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 90 రోజులలో డిఎస్సి వేసినాం. మనం డిఎస్సి వేసి 11,000 పోస్టులు భర్తీ చేసినాం. 10 ఏళ్ల కాలంలో ఆయన 5,000 పోస్టులు భర్తీ చేస్తే మనం 11,000 పోస్టులు భర్తీ చేసినాం.
ఓకే, వాళ్ళు మేము అధికారంలో 33,000 జాబ్లు ఇచ్చామని చెప్తున్నారు కదా.
ఏ వాళ్ళు ఇచ్చినటువంటి జాబులు 16 సార్లు లీకేజ్ అయినాయి, 16 సార్లు అమ్ముకున్నారు, 16 డిపార్ట్మెంట్లు ఇవ్వాలి. జెన్కో, ట్రాన్స్కో, ఏఈలు, జెన్కోలు, గ్రూప్ 1 2 సార్లు లీకేజ్ అయింది. వాళ్ళు కనీసం గ్రూప్ 1 పరీక్షను నిర్వహించలేకపోయారు అసమర్థ పాలకులు వాళ్ళు. దాని వెనకాల ఉన్నటువంటి మాట్లాడే అర్హత లేకుండా ktr అనేటువంటి తోకముడిచినటువంటి పరిస్థితి. ఇవాళ గ్రూప్ 1 నిర్వహించినాం, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చినాం. ఒక పరీక్ష నెల రోజులకే మనం ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ తిరిగి మనము నవంబర్లో ఎగ్జామ్ పెట్టబోతా ఉన్నాం.
అవును.
అంటే అనేక ప్రజల మీద, నిరుద్యోగుల పట్ల మనకు చిత్తశుద్ధి ఉంది, వాళ్ళకి చిత్తశుద్ధి లేదు.
అలాగే హరీష్ రావు గారు, ఈ గ్రామ పంచాయతీ శాఖ మంత్రి అయిన సీతక్క గారు గ్రామ పంచాయతీల వరకు నిధులను చేరవేయకుండా నిధులను పక్కదారి పట్టిస్తున్నారని హరీష్ రావు గారు నిన్న ప్రెస్ మీట్ లో అంటున్నారు.
ఇప్పుడు ఇవాళ గ్రామ పంచాయతీలకు నిధులు లేకపోతే ఎట్లా నడుస్తూ ఉన్నాయి ఇవాళ తెలంగాణలో?
దానిపైన ఏం మాట్లాడతారు?
ఇలా గ్రామ పంచాయతీలకు 7 నెలల కాలం నుంచి గ్రామ పంచాయతీలు ఎట్లా నడుస్తున్నాయి? మీ హయాంలో గ్రామ పంచాయతీలకు సర్పంచ్లకు నిధులు లేకుండా వాళ్ళ బిల్లులు ఆపి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని సెల్ఫీ వీడియోలు పెట్టుకుని ఆత్మహత్యలు చేసుకున్నా కూడా మీరు కనికరించలేదా?
అవునవును.
కనీసం సర్పంచులతో మాట్లాడే అవకాశం ఇవ్వలేదు కదా. నేను అంటా ఉన్నాను, మీరు పెట్టినటువంటి రైతు ఏమంటారు, రైతు వేదికలు కానీ లేకపోతే శ్మశాన వేదికలు కానీ వీటికి కూడా మీరు కట్టిన బిల్లులు ఇవ్వకనే కదా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంది. మీరు సర్పంచుల్ని మీరు నిర్వీర్యం చేశారు. సర్పంచ్ వ్యవస్థను, గ్రామ పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేసింది ఎవరు? బీఆర్ఎస్ పాలనలో నిర్వీర్యం చేశారు. నిధులు ఇవ్వకుండా, అక్కడ నియామకాలు చేయకుండా, కనీసం వాళ్ళకు ఒక అనేక రకాలుగా చెక్ పవర్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనం నిధులు ఇస్తా ఉన్నాం. ఇవాళ గ్రామాలలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరెంట్ ఆగలేదు, నీళ్లు ఆగలేదు, డెవలప్మెంట్ ఆగలేదు, అనేక రకాల ముందుకు వెళ్తానే ఉంది కదా. ఇలా తాత్కాలికంగా సర్పంచుల నియామకం అయిపోయిన తర్వాత కూడా మనం సెక్రటరీలతోని ముందుకెళ్తా ఉంది, రెవెన్యూ వ్యవస్థతో ముందుకెళ్తా ఉంది.
ఓకే, బీఆర్ఎస్ లీడర్లు ఇప్పుడు చాలా ఎక్కువగా కేంద్రంలోనే ఎక్కువ గడుపుతున్న పరిస్థితి.
ఇక్కడ
అసలు బీఆర్ఎస్ బీజేపీలో కలవబోతుందా అనే అంశం బాగా సమాచారం నడుస్తూ ఉంది.
అందరు ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు ఉన్నాయి, స్కాములు ఉన్నాయి, మోసాలు ఉన్నాయి, అవినీతులు ఉన్నాయి, అక్రమ సంపాదన ఉంది.
దాని గురించి ఏం మాట్లాడతారు?
వాటి నుంచి కాపాడుకోవాలి, కోర్టుల నుంచి కాపాడుకోవాలి, పోలీస్ నుంచి కాపాడుకోవాలి. కాబట్టి వాళ్ళకి ఇంకా ఒక ఆప్షన్ ఒకటే ఉంది, బీఆర్ఎస్ పార్టీనే మనం అమ్ముకుంటేనే బతుకుతాం. బీజేపీ కొనడానికి సిద్ధంగా ఉంది, వీళ్ళకు రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ దేశంలో మొత్తం కూడా మోసం చేసినోడు, స్కాములు చేసినోనికి, అక్రమ సంపాదన, జిఎస్టీలు ఎగ్గొట్టినోనికి, ఈ దేశంలో కరుడు కట్టిన నేరస్తులకు కేర్ ఆఫ్ అడ్రస్ బీజేపీ. కాబట్టి ఆ బీజేపీ వాళ్ళకు సెంట్రల్ అవకాశం ఇస్తూ ఉంది. దేశంలో మొత్తం బ్యూరోక్రాట్స్ని, సిబిఐని, ఈడీని, పోలీస్ వ్యవస్థని, రాజ్యాంగబద్ధ సంస్థలని, న్యాయబద్ధ సంస్థలని వాళ్ళ అవకాశాలను తుంగలో తొక్కుకొని వాళ్ళు చెప్పినట్టు వినాలి. చేయకపోతే భర్తీ వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలను ఉపయోగిస్తారు. కాబట్టి ఇలా నియంత రాజకీయాలకు, ఫ్యూడల్ రాజకీయాలకు వేదిక ఏదైనా ఉంటే బీజేపీ. దొంగలకు, లంగలకు, అత్యాచారం చేసినోనికి, మర్డర్ కేసు చేసినోనికి, స్కాములు చేసినోనికి, బ్యాంకులు ఎగ్గొట్టినోనికి, వీళ్ళందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ బీజేపీ అయిపోయింది. వాళ్ళకి రక్షణ ఇచ్చుకుంటూ పోతా ఉంది.
ఎట్లా అందులోకి వెళ్ళే పరిస్థితి ఉందంటారా?
ఏదో వాళ్ళకు ఆప్షన్ అక్కడ ఉంది. ఇక్కడ వాళ్ళు చేసిన మోసాలకు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. వాళ్ళ ఆస్తుల్ని గక్కించి ప్రజలకు ఇవ్వాలనేది సిద్ధంగా ఉంది.
ఓకేనా. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో చీరల పంపిణీ విషయంలో 1000 కోట్ల స్కామ్ జరిగింది అంటున్నారు. మేము దాన్ని అంటే ఆ స్కామ్ జరిగిన అందులో ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, అటు బయట తీసే ఏమైనా జరుగుతుందంటారా?
ఇప్పుడు వాళ్ళు ఒకవైపు చేనేతకి ఇస్తానని మోసం చేశారు. హ్యాండ్లూమ్ సమస్య కాకుండా సూరత్ పోయి కేజీలాగా కొనుక్కొచ్చి పంచినటువంటి పరిస్థితి. ఇక్కడేమో 200 చీర అన్నారు, ఆడికి పోయాం 50 రూపాయలు 30 రూపాయల చీర తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చారు. చివరకు ఆ కట్టినటువంటి మహిళలు ఆ ktr హరీష్ రావు ముఖాన్ని వేసి ఈ ఆటోలు దోచుకోవడానికి, బైకులు దోచుకోవడానికి చీరలు కనపడమని తీసుకొచ్చి రోడ్డు మీద వేసి తగలబెట్టి, కుప్ప వేసి తగలబెట్టినటువంటి పరిస్థితి.
అవును, అంటే దానిపైన విచారణ జరిపే ఛాన్స్ ఉందా?
అంటే 100% జరిపిస్తుంది. తప్పులు తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ తప్పులు చేసినా, స్కాములు చేసినా ఖచ్చితంగా వాళ్ళని గుర్తించేది. ప్రతి డిపార్ట్మెంట్లో స్కాముల్ని గుర్తిస్తుంది.